కన్నెగంటి హనుమంతు స్పోర్ట్స్ సొసైటీ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ మేరకు ఆర్కా హాస్పిటల్ సహకారంతో పోలీసు కుటుంబాలకు పోలీసు కళ్యాణ మండపంలో మంగళవారం ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సొసైటీ సభ్యులు చక్రపాణి, రత్నస్వామి, తిరుమలశెట్టి శ్రీనివాసరావు, చీమట నాగరాజు, ఆర్కా హాస్పిటల్ ప్రతినిధులు డాక్టర్ పవన్ రాజీవ్ రెడ్డి, మాకినేని హేమంత్, పెద్ది నవీన్ కృష్ణ, ఏ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. నిత్యం బిజీగా ఉండే పోలీసుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా అతిథులు ఆకాంక్షించారు. పోలీసు కుటుంబాలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం శుభపరిణామమని కొనియాడారు.
ఒకవేళ ఏదన్నా తెలియకుండా ఏమన్నా లక్షణాలు ఉంటే ఎర్లీ డయాగ్నోసిస్ త్రూ స్క్రీనింగ్ ద్వారా, ఒకవేళ ఏదన్నా వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం వస్తే దానికి సంబంధించిన సలహాలు చెప్పడానికి ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేయడంలో మాకు ఎంతో సహకారం అందించిన రెండు జిల్లాల పోలీస్ సిబ్బంది అందరికీ, ముఖ్యంగా headed by the SPs of Guntur district and Palnadu district, తర్వాత వారి కింద పనిచేసే స్టాఫ్ అందరూ మాకెంతో సహకారం అందించారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ క్యాంపు ఆర్గనైజ్ చేయటంలో ఎందుకు ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాం అంటే, నేను అదివరకు నా government hospital highest tertiary hospital సూపరింటెండెంట్గా 4 సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో చెప్తున్నాను. పోలీసు సిబ్బంది అందరూ, దూరంగా ఉన్న పోలీస్ సిబ్బంది కూడా దయచేసి వినాల్సిందిగా కోరుతున్నాం. పోలీసు వారికి డాక్టర్లకి మధ్య ఒక కామన్ ఎయిమ్ ఉంది. పోలీసు వారేమో శరీరం బయట అంటే సొసైటీలో ఉన్న దొంగల్ని పట్టుకుంటారు. మేము డాక్టర్లను శరీరంలో దొంగల్లాగా ప్రవర్తించే వ్యాధికారక క్రిములు కావచ్చు, ఆ కారణాలని పట్టుకొని దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మేము చేస్తాం. సో శరీరం లోపల మేము ఆరోగ్యం గురించి మేము ఎలా అయితే పాటుపడతామో, సంఘం యొక్క ఆరోగ్యం గురించి పోలీసు వారు అలా పాటుపడుతున్నారు. సో వారు అంత బాగా పనిచేయబట్టే మేమందరం శాంతి భద్రతలతో ఉంటున్నాం. కాబట్టి వారికి, పోలీసు వ్యవస్థకి ఏదో ఒక విధంగా మా వంతు సహకారం అందించాలనే ధ్యేయంతో ఈ క్యాంపుని ఆర్గనైజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ క్యాంపు ద్వారా ఆంకాలజీ, క్యాన్సర్కి సంబంధించిన సలహాలు, సూచనలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎర్లీ లక్షణాలు ఏమన్నా ఉంటే క్యాన్సర్ ప్రారంభానికి సంబంధించి తొలి దశలో కనిపెట్టడానికి వీలైన లక్షణాలు ఉంటే దాని గురించి అవేర్నెస్ కల్పించడం, ఒకవేళ ఆల్రెడీ లక్షణాలు ఉంటే దాన్ని కనిపెట్టడానికి సంబంధించిన పరీక్షలు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. FNAC.
ఒక చిన్నది ఇన్ఫర్మేషన్ ఎక్స్ట్రా నేను యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక 2 నెలల క్రితం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఒక ఆరోగ్య భద్రత గురించి ఒక మీటింగ్కి మేము అటెండ్ అవ్వడం జరిగిందనమాట. అక్కడ మేము విన్నది ఏంటంటే, చాలా మట్టుకు హాస్పిటల్స్ ఎక్కడైతే ఆరోగ్య భద్రత ఎంపానల్మెంట్ ఉందో అక్కడికి వెళ్తే చాలా మట్టుకి మన పోలీస్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అడ్మిషన్ చేయడానికి మాకు బెడ్స్ లేవండి, వెయిటింగ్ లిస్ట్ అండి అట్లా చెప్పి చాలా మట్టుకి ఇబ్బందిగా ఉన్నట్టుగా మాకు ఫీడ్బ్యాక్ వచ్చిందనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అట్లీస్ట్ మా డిపార్ట్మెంట్ వరకు, మా హాస్పిటల్ తరపు నుంచి, ఆర్కా హాస్పిటల్ తరపు నుంచి ఆంకాలజీకి మేము మీకు గ్యారంటీ ఇస్తున్నామండి. ఎప్పుడు మీరు వచ్చినా కూడా, ఏ టైంలో వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్గా మేము మిమ్మల్ని అడ్మిట్ చేసుకొని చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేస్తామండి. సో ఇంతవరకు మా డిపార్ట్మెంట్ అంటే ఆంకాలజీ, మా ఆర్కా హాస్పిటల్ ముఖ్యంగా ఆంకాలజీ స్పెషాలిటీ హాస్పిటల్ అండి. క్యాన్సర్ జబ్బుతోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు బాధపడుతున్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి మీరు ఎప్పుడు వచ్చినా కూడా పూర్తిగా క్యాష్లెస్గా కంప్లీట్గా టెస్ట్లన్నీ చేసి ట్రీట్మెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం. సో ఈ సందర్భంగా మేము అది తెలియజేద్దాం అనుకుంటున్నాం. ఓపీఏ కాదండి, ఇన్వెస్టిగేషన్స్, ట్రీట్మెంట్ మొత్తం అన్నీ ఫ్రీగానే మేము చేసుకోగలుగుతాం.
ఆర్కా హాస్పిటల్ వారి ద్వారా వారి సహకారంతో కన్నెగంటి అనంత్ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆర్గనైజ్ చేసినటువంటి ఈ మెడికల్ క్యాంప్లో పాల్గొనడానికి వచ్చినటువంటి మన డాక్టర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా మన సిబ్బంది మొత్తం ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ ఇందులో ఉత్సాహంగా పాల్పంచుకోవడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఎవరన్నా ఉన్నా కానీ కుటుంబ సభ్యులు వాళ్ళకి తెలియజేసి, సాయంత్రం 3 దాకా ఉంటుంది కాబట్టి క్యాంపు అందరికీ తెలియజేసి ఇందులో పాల్గొనేలా, అదేవిధంగా వాళ్ళ ఆరోగ్యం చెక్ చేసుకొని ఆరోగ్యంగా జీవించేందుకు, ఆరోగ్యంగా ఉండేందుకు వాళ్ళకి సహకరించాల్సిందిగా మన సిబ్బందిని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.